ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీప్లేస్ చేయండి ఏదైనా ఉందంటే అది క్రియేటివిటీ. కంటెంట్ రైటర్స్ కావాల్సింది క్రియేటివిటీ. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఏఐ టూల్ గురించి చెప్పబోతున్నాను. కంటెంట్ క్రియేట్ చేయడమే కాదు, అది ఏఐ డిటెక్ట్ చేయలేని కంటెంట్ మీరు అలా క్రియేట్ చేయవచ్చు. చాలామంది చాట్ జీపీటీ ద్వారా కంటెంట్ క్రియేట్ చేసి ఎటువంటి పొరపాట్లు చేస్తున్నారు, ఆ పొరపాట్లు చేసి డబ్బులు రాకుండా ఎలా కోల్పోతున్నారు. నేను మీకు చెప్పబోయే ఏఐ టూల్ యూస్ చేసి మీరు చాట్ జీపీటీతో క్రియేట్ చేసిన కంటెంట్ని కూడా మనుషులు రాసినట్టుగానే కంటెంట్ని ఎలా రీక్రియేట్ చేయవచ్చు, తద్వారా మీరు కంటెంట్ రైటింగ్ పాయింట్లో మీరు మరీ ఎలా అర్న్ చేసుకోవచ్చు, పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో చెప్తాను. మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu.
First నేను మీకు అసలు ఒక కంటెంట్ రైటర్కి జనరల్గా ఇప్పుడు మార్కెట్లో ఎంత డిమాండ్ ఉందో చూపిస్తానండి. ఒక ఫ్రీలాన్సర్ డాట్ ఇన్ అనే ఒక వెబ్సైట్ ఫేమస్గా కంటెంట్ రైటర్స్ అనేవి ఇక్కడ అప్లై చేసుకుంటారు. ఫ్రీలాన్సింగ్ చేసుకునే వాళ్ళకి కంటెంట్ బట్టి యావరేజ్గా చూసుకుంటే పదిహేడు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, ఎనిమిది వందల రూపాయలు, పదహారు వందలు, పాతిక వేల రూపాయలు ఇది నెలకై ఉండొచ్చు, నలభై రెండు వేల రూపాయలు, పదిహేడు వందల యాభై రూపాయలు. మీరు ఎక్కడ చూసినా మినిమం చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయల వరకు కంటెంట్ ఇస్తున్నారు. ఇది గంట సేపు వర్క్ చేసినంత వరకు as of now content writers కున్న డిమాండ్. కంటెంట్ రైటింగ్ కి కొంచెం క్రియేటివిటీ అయితే ఖచ్చితంగా అవసరం అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఏఐ టూల్స్ వచ్చిన తర్వాత చాలా మంది ఏ చాట్ జీపీటీని యూస్ చేసి నేను కంటెంట్ రైటర్ అయిపోవచ్చు, కంటెంట్ రైటింగ్ జస్ట్ ఒక కంటెంట్ రాసేస్తే నాకు డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. కాకపోతే చాట్ జీపీటీని యూస్ చేసి మీరు కంటెంట్ రాస్తే మీకు ఫ్రీలాన్సింగ్ ద్వారా వర్క్ చేస్తే మీ ఎవరైతే మీ క్లయింట్ మీ మీరు ఇచ్చిన కంటెంట్ ని రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అది ఎలాగో మీకు ఫస్ట్ చూపించిన తర్వాత రిజెక్ట్ అవ్వకుండా మీరు రాసిన యూనిక్ కంటెంట్ కి డబ్బులు ఎలా వస్తాయో, అది ఎటువంటి టూల్ యూస్ చేయాలో కూడా మీకు క్లియర్ గా చెప్తాను వినండి. నేను చాట్ జీపీటీని యూస్ చేసుకుని ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ గ్లోబల్ వార్మింగ్ కాబట్టి గ్లోబల్ వార్మింగ్ గురించి ఒక ఆర్టికల్ రాయమని చెప్పాను. సో చాట్ జీపీటీ మనకి నీట్గా ఒక ఐదు వందల పదాల ఆర్టికల్ రాసిస్తుంది. కాకపోతే ఇప్పుడు మీరు యాజ్ గా ఇదే కంటెంట్ తీసుకొచ్చి మీ క్లయింట్కి ఇస్తే ఏమవుతుందంటే, ఆల్రెడీ ఇంటర్నెట్లో ఏఐతో జనరేట్ చేసిన కంటెంట్ని డిటెక్ట్ చేయడానికి జీపీటీ జీరో అనే ఒక పవర్ఫుల్ టూల్ ఉంది. ఈ టూల్ని యూజ్ చేసి మనం క్రియేట్ చేసిన కంటెంట్ ఒరిజినల్ లేకపోతే ఏఐ కంటెంట్ అని తెలిసిపోతుంది. ఇప్పుడు మీరు చాట్ జీపీటీతో కంటెంట్ క్రియేట్ చేసేసారు అనుకుందాం. సో మీరు ఇచ్చిన కంటెంట్ని సింపుల్గా మీరు ఇచ్చిన మీ క్లయింట్ ఏం చేస్తారంటే కంటెంట్ని కాపీ చేసి ఈ జీపీటీ జీరో అనే ఒక టూల్లో పేస్ట్ చేస్తారనమాట. సింపుల్గా చేసిన తర్వాత రన్ స్కాన్ మీద క్లిక్ చేస్తారు. చూడండి, ఇక్కడ రన్ స్కాన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ కింద ఏమని వచ్చింది, వంద శాతం ఇది ఏఐ జనరేటెడ్ కంటెంట్ అని వస్తుంది. వెంటనే మీ క్లయింట్ ఏమంటారు, బాబు నువ్వు ఏఐ కంటెంట్ జనరేట్ చేసావు, నువ్వు ఎప్పుడు మా కంటెంట్ రాయాల్సిన అవసరం లేదని చెప్పేస్తారు. నువ్వు కాపీ చేసు చెప్పడం నా నా ఒరిజినల్ వర్క్ అని చెప్పావు కాబట్టి. సో ఇలాగ చాలామంది తప్పులు చేస్తున్నారు. మరి దీనికి ఆల్టర్నేటివ్ మీకు చెప్పేది ఏంటంటే దా ఆ టూల్ పేరే హిక్స్ డాట్ ఏఐ. ఈ హిక్స్ డాట్ ఏఐని యూజ్ చేసి మనం అన్డిటెక్టబుల్ ఏఐ రైటర్ని యూజ్ చేయబోతున్నాం. సో దీన్ని యూజ్ చేసి ఏఐ జనరేట్ చేసిన కంటెంట్ని రీరైట్ చేసి మనం జీపీటీ జీరో వంటి టూల్స్ని మనం బైపాస్ చేయడం ద్వారా హ్యూమన్ కంటెంట్ని జనరేట్ చేసినట్టుగా చేయవచ్చు విత్ ఏఐ కంటెంట్తో. అది మనం చెప్ప తెలుసుకోబోయేది. సో ఫస్ట్ మనం హిక్స్ డాట్ ఏఐని యూజ్ చేయాలంటే హిక్స్ డాట్ ఏఐలో మనం ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి ఒక ఆప్షన్ ఏముంటుందంటే బైపాస్ ఏ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ బైపాస్ ఏఐలోకి వెళ్ళిన తర్వాత మీరు మీరు ఏదైతే చాట్ జీపీటీతో క్రియేట్ చేశారో ఆ కంటెంట్ని అయితే ఇన్పుట్ కింద తీసుకుంటారు. సో మనం ఒక ఇన్పుట్ కింద తీసుకోబోతున్నాం. ఇన్పుట్ కింద తీసుకుని ఇక్కడ ఇచ్చేస్తాం అనమాట. యాక్చువల్గా ఇది ఫ్రీ అకౌంట్ కాబట్టి మనకు ఒక లిమిట్ అయితే ఉంటుంది. So up to one twenty five words వరకు మనం ఇవ్వచ్చు అనమాట. సో నేను ఈ కంటెంట్ని యాజ్ టీజ్గా ఇచ్చేసిన తర్వాత నేను ఇక్కడ ఏం చేయాలంటే హ్యూమనైజ్ అనే ఒక ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనకి హిక్స్ డాట్ ఏఐ ఏం చేస్తుందంటే మనం ఏ చాట్ జీపీటీ ద్వారా జనరేట్ చేసిన కంటెంట్ని కంటెంట్ వచ్చేసరికి అవుట్పుట్ వచ్చేసరికి మనకి హ్యూమన్ రిటెట్ అనే అవుట్పుట్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇదే కంటెంట్ని ఇందాక జీపీటీ జీరోలో ఏదైతే ఇది ఏ కంటెంట్ అని చెప్పిందో దీంట్లో మనం ఈ కంటెంట్ ఇచ్చి చెక్ చేయబోతున్నాం. ఇది మనం హిక్స్ డాట్ ఏఐ ద్వారా జనరేట్ చేసిన కంటెంట్. రన్ స్కాన్ మీద ప్రెస్ చేస్తున్నాను. చూడండి, దాదాపుగా ninety five percentage human content అని చెప్తుంది. ఏఐ కేవలం ఫైవ్ పర్సెంటేజ్ చెప్తుంది. సో ఈవెన్ మీరిచ్చిన మీ క్లయింట్కి ఈ కంటెంట్ ఇస్తే క్లయింట్ మీ కంటెంట్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ అది హ్యూమన్ కంటెంట్ కాబట్టి. సో మీరు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా రెఫరెన్స్ తీసుకురా రెఫరెన్స్ తీసుకున్నారని చెప్పినా ఏమవుదు. మీరు అనుకోవచ్చు ఈ కొంత మార్జినల్ ఎర్రర్ కూడా ఉంది కదా అని. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ఏఐ టూల్స్లో చాలామంది ఏం చెప్తున్నారంటే గ్రావిటీ రైట్ అనే ఒక టూల్ని యూజ్ చేసి మీరు మంచి కంటెంట్ జనరేట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కాకపోతే ఈ గ్రావిటీ రైట్లో కూడా చాలా తప్పులు అయితే వస్తున్నాయి. నేను మీకు లైవ్లో చూపిస్తాను. ఈ గ్రావిటీ రైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు రీరైట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎక్కువ మంది ఇప్పుడు ఇంటర్నెట్లో ఏం చెప్తున్నారంటే దీన్ని యూజ్ చేస్తే మీరు యూనిక్ కంటెంట్ జనరేట్ చేసేయచ్చు చాట్ జీపీటీ నుంచి అని చెప్పేస్తున్నారు. సో మనం అది కూడా చెక్ చేద్దాం. మీకు ఎందుకు యూనిక్ అన్డిటెక్టబుల్ కంటెంట్ కావాలంటే హిక్స్ డాట్ ఏఐని ఎందుకు యూజ్ చేయమంటున్నా అంటే ఒకసారి ఈ టూల్లోకి వెళ్ళి చాట్ జీపీటీ యాజ్ టీజ్గా మన కంటెంట్ని కాపీ చేద్దాం. ఈ కంటెంట్ని తీసుకుని ఇందులో మనం రీక్రియేట్ చేద్దాం. క్రియేట్ కంటెంట్ మీద ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఈ కంటెంట్ని యూనిక్ కంటెంట్ కింద జనరేట్ చేస్తుంది అనమాట. దీంట్లో మనం గ్రావిటీ రైట్లోకి ఇచ్చి కంటెంట్ని కాస్త మనం ఏఐ నుంచి హ్యూమన్ కంటెంట్ కింద జనరేట్ చేసాం. మరి ఇప్పుడు గ్రావిటీ రైట్ కూడా జీపీటీ జీరో డిటెక్ట్ చేయకూడదు, హ్యూమన్ కంటెంట్ కింద మనం మార్చేసాం కాబట్టి. సో మనం ఇప్పుడు అదే కంటెంట్ని జీపీటీ జీరోలో అయితే ఎంటర్ చేద్దాం. ఓకే, ఎంటర్ చేసి రన్ స్కాన్ మీద ప్రెస్ చేస్తున్నాను.
ఇక్కడ చూడండి, ninety one percent A I generated అని చెప్పేస్తుంది. చాలామంది ఎవరైతే యూజ్ చేస్తున్నారో గ్రావిటీ రైటర్ అనే ఒక ఏఐ టూల్, దాన్ని కూడా ninety one percent A I generate అని చెప్తుంది. యాజ్ ఆఫ్ now అంటే ఇదివరకు కొంచెం హ్యూమనైజ్ కింద జనరేట్ చేయొచ్చేమో కానీ ఇప్పుడు జీపీటీ జీరో అప్డేట్ అవ్వడం వల్ల ఏఐ కంటెంట్ని మరింత డీప్గా కనిపెట్టేయగలుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అడ్వాన్స్డ్గా ఉన్న టూల్ ఏంటంటే హిక్స్ డాట్ ఏఐ అనమాట. కాకపోతే ఇక్కడ ఒక చిన్న లిమిటేషన్ కూడా ఉంది. హిక్స్ డాట్ ఏఐని యూస్ చేయడం ద్వారా మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫ్రీగా యూస్ చేసుకోలేరు. లిమిట్ వచ్చేసరికి present free account three hundred words మాత్రమే ఇస్తుంది. కాకపోతే మన కంటెంట్ జనరేట్ చేసేటప్పుడు minimum requirement five hundred words వరకు అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నెలకి మనకి ఐదు వందల రూపాయలతో అయితే వీళ్ళు ప్యాకేజెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఐదు వేల వరకు పదాలు అయితే ఇస్తున్నారు. సో ఫ్రీ అకౌంట్లో అయితే దీనికి దానికి తేడా అయితే ఉంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఫస్ట్ మీరు ఫ్రీలాన్సర్ కింద స్టార్ట్ చేస్తే ఒక రెండు అకౌంట్స్తో అయితే రెండు సార్లు అకౌంట్ క్రియేట్ చేసుకుంటే దాదాపు సిక్స్ హండ్రెడ్ వర్డ్స్ వరకు మీరు టెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాట్ జీపీటీ కంటెంట్ రాసి దాన్ని ఒక టూ అకౌంట్స్ ద్వారా సగం సగం కంటెంట్ ఇచ్చి దాన్ని హ్యూమనైజ్ చేసుకుని దాన్ని మీ క్లయింట్కి పంపించవచ్చు. మీకు రిజల్ట్స్ బాగుంటే కనుక అప్పుడు మీరు ఈ ప్యాకేజీ గురించి అయితే ఆలోచించవచ్చు మీకు వచ్చిన అమౌంట్ ప్రకారం అయితే. బట్ యాజ్ ఆఫ్ నో ఇప్పటి వరకు కంటెంట్ రైటర్స్కి ఫుల్గా ఏఐ నుంచి కంప్లీట్గా హ్యూమన్ కంటెంట్ జనరేట్ చేసేందుకు ప్రజెంట్ అయితే యూజ్ అవుతున్న టూల్ హిక్స్ డాట్ ఏఐ అనమాట. ఇది హిక్స్ డాట్ ఏఐ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. కంటెంట్ రైటర్స్ ఎవరైతే చాట్ జీపీటీని గుడ్డిగా నమ్మకుండా ఇటువంటి టూల్స్ యూజ్ చేసి హ్యూమనైజ్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ai tools information కోసం A I tools Telugu channel subscribe చేసుకోండి.